అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గానికి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషాను పార్టీ ప్రకటించడంతో మదనపల్లిలోని తన అభిమానులు పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు.
ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఒక రకంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎన్నికలు ఒక రకమైనటువంటి ఆందోళనకరమైన అలాగే ఉత్కంఠభరితంగా సాగుతోంది. ఇటు అధికార పక్షమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇదివరకే సిట్టింగ్ ఎమ్మెల్యేలను కూడా కొంతమంది మార్చి కొత్త అభ్యర్థులను ప్రకటించిన ధ్యేయంలో, అలాగే ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, అలాగే కళ్యాణ్ సంబంధించినటువంటి జనసేన పార్టీ జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ అలాగే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలు మూడు కూడా ఒకే తాటిపైకి వచ్చి అధికార పక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించి ఇంటికి పంపించే ధ్యేయంగా పనిపెట్టుకున్నాయి. ఇలాంటి తరుణంలో ఇప్పటికే పొత్తుల విషయంలో కొద్ది కొద్ది కాలం నుంచి ఒక రకమైనటువంటి వాతావరణం, కొద్ది కొంతమంది అభ్యర్థులను గతంలోనే చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అలాగే ఉమ్మడి అభ్యర్థులు ఈ భారతీయ జనతా పార్టీ అలాగే జనసేన పార్టీలు కూడా వాళ్ళ అభ్యర్థులు ప్రకటించే ఈ విషయంలో తర్జన భర్జన అనేది నెలకొంది. అయితే ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్లయితే ఉమ్మడి చిత్తూరు జిల్లా, ప్రజెంట్ అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గంలో అయితే మొన్నటి వరకు జనసేన పార్టీ, నిన్నటి వరకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులే ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి సోషల్ మీడియాలో వార్తలు ఊహాగానాలు ఎక్కువయ్యాయి. అలాంటి తరుణంలో నేడు అందరికీ కూడా తెర దించి ఇటు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి షాజహాన్ బాషాని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి తరఫున ప్రకటించారు. ఈ తరుణంలో ఇటు భారతీయ జనతా పార్టీ కానీ అటు జనసేన పార్టీ కానీ ఇద్దరికి కూడా ఉమ్మడి అభ్యర్థిగా షాజహాన్ బాషాని నియమించారు. ఈ ప్రకటించగానే షాజహాన్ బాషాని ఎక్కడైతే తాడేపల్లిలో మా నారా చంద్రబాబు నాయుడు ప్రకటించగానే ఇటు మదనపల్లిలో ఉన్నటువంటి పార్టీ శ్రేణులు కావచ్చు, అలాగే షాజహాన్ బాషా అభిమానులు కావచ్చు, పెద్ద ఎత్తున బాణసంచ కాలుస్తూ ర్యాలీలు నిర్వహిస్తూ షాజహాన్ బాషాకి ఇప్పుడు మదనపల్లి అడ్డా షాజహాన్, మదనపల్లి గడ్డ షాజహాన్ అడ్డా అంటూ నినాదాలు చేస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఈ మిట్ట మధ్యాహ్నం అయినప్పటికీ కూడా కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడ కార్యకర్తలు విచ్చేసి తమ యొక్క సంఘీభావం అనేది వ్యక్తం చేస్తున్నారు. ఇంకా మరిన్ని విషయాలు ఇక్కడ మనతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు, వాళ్ళని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అలాగే జనసేన పార్టీ ఉమ్మడిగా ఉన్నటువంటి ఈ తరుణంలో ఇక్కడ చాలా మంది పోటీ చేస్తున్నారు. ఈ అంటే పోటీ చేయాలని ఆశ వాళ్ళు ఎక్కువయ్యారు. ఈ తరుణంలో మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషాకి తెలుగుదేశం పార్టీ తరఫున టికెట్ రావడం మీరు ఏ విధంగా భావిస్తున్నారు?
మేము మా నాయకులు మా నాయకులు అంటే ఉమ్మడి మేము అలయన్స్ పార్టీలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ మాది అందరిది కూడా ఉమ్మడి అభ్యర్థి షాజహాన్ బాషా గారిని ఎట్లా ప్రకటించినారో వాళ్ళ ఆశయాలు కూడా అట్లే ఉన్నాయి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అరాచక పాలన వైఎస్ జగన్మోహన్ రెడ్డిది. ఆయన దించాలంటే ఉమ్మడిగానే ఐక్యమత్యంతోనే అందరూ కలిసికట్టుగా మీకు ఇన్ని స్థానాలు జనసేన పార్టీకి, బీజేపీకి ఇన్ని స్థానాలు, తెలుగుదేశం పార్టీకి ఇన్ని స్థానాలని కేంద్రం నుంచి రాష్ట్రం వరకు మేమందరూ కూడా మా నాయకులు జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని ఆయన అందరినీ ఒప్పించి ఈడ మంచి అభ్యర్థి ఐవీఆర్ఎస్ చేసినారు. ఐదు సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో శాసనసభ్యునిగా పనిచేసినారు, మంచి పేరు తెచ్చుకున్నాడు. అన్ని పార్టీలకు కులమతాలకు తేడా లేకుండా ఆయన ప్రవర్తిస్తాడు. కాబట్టి పార్టీ కూడా ఆయన్ను అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద నిలబెట్టింది.
అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కూడా సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళందరికీ కాదని అలాగే జనసేన పార్టీ తరపు నుంచి కూడా చాలా మంది ఆశావాహులు ఉన్నారు. వీళ్ళందరికీ కాదనేసి తెలుగుదేశం పార్టీ తరపున కొత్తగా పార్టీలో ఎంటర్ అయినటువంటి మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషాకి టికెట్ ఇవ్వడం పట్ల మీ అభిప్రాయం?
తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక సంవత్సరం అయింది తెలుగుదేశం పార్టీలోకి వచ్చి, అయితే అతను చేరేటప్పుడే ఆయన క్యారెక్టర్ కానీ ఆయన మంచితనం కానీ ఈ నియోజకవర్గంలో ఐదు సంవత్సరాలు శాసనసభ్యులుగా చేసినప్పుడు మంచి పేరుంది ఆయన. అయితే మాకు తెలుగుదేశం పార్టీకి ముస్లిం మైనారిటీ ఓట్లు మేము మాకు రావాలా, తెలుగుదేశం పార్టీకి ముస్లిం మైనారిటీ ఓట్లు రావాలా. వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే మైనారిటీస్ కు జగన్మోహన్ రెడ్డి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోయినా అడ్వాంటేజ్ తీసుకొని తెలుగుదేశం పార్టీకి మైనార్టీ ఓట్లు పడకుండా అడ్డుపడకుండా వచ్చారు. ఇక్కడ ఉండే స్థానిక నాయకులు కానీ, మిథున్ రెడ్డి కానీ, పెదిరెడ్డి వర్గం కానీ. అయితే తెలుగుదేశం పార్టీలో మైనార్టీకి ఒక స్థానము మదనపల్లి నియోజకవర్గంలో ఇవ్వాల. ఈ ఈ నియోజకవర్గంలో నలభై వేల ఓట్లు మైనార్టీలు ఉన్నాయి. పీలేరు నియోజకవర్గంలో ఉన్నాయి, పుంగనూరులో ఉన్నాయి, రాయచోట్లో ఉన్నాయి, రాజంపేటలో ఉన్నాయి, ముస్లిం మైనార్టీ ఓట్లు ఉన్నాయి. కాబట్టి మైనార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్న ఇంత జనాభా ఉన్న వాళ్ళకు అవకాశము ఇవ్వాలని మేమందరూ కూడా ఈ షాజహాన్ బాషా గారు మైనారిటీ క్యాండిడేట్ కాదు, జనరల్ క్యాండిడేట్. హిందూస్ లో కానీ, ముస్లిమ్స్ లో కానీ, క్రిస్టియన్స్ లో కానీ అందరూ కూడా ఆయన ఏకాభిప్రాయంతో ఆయన రావాలని కోరుకుంటున్నారు.
సార్ మీరు చెప్పండి, ఇటు అధికార పక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా గతంలో ముస్లిం అభ్యర్థి ఇక్కడ గెలుపొంది, అలాగే ఇప్పుడు కొత్తగా కొత్త అభ్యర్థిని కూడా ప్రకటించారు, అతను కూడా మైనార్టీనే. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా మైనార్టీ తరఫున పోటీ చేస్తున్నారు, ఇటు తెలుగుదేశం పార్టీ తరఫున కూడా ఇప్పుడు కొత్తగా నియమించినటువంటి షాజహాన్ బాషా కూడా ఒక మైనార్టీ. అటు కాంగ్రెస్ పార్టీలో కూడా మైనార్టీకి ఇస్తున్నట్టు టికెట్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఇట్లా ముగ్గురు మైనార్టీల్లో ఇక్కడ పోటీ చేస్తే మైనార్టీల పరంగా ఎవరికి ఎక్కువ లబ్ధి చేకూరే అవకాశం ఉంది?
అందరూ ముగ్గురు మూడు పార్టీలు మైనార్టీలకు ఇచ్చినారు. కాకపోతే వ్యక్తిత్వం అనేది ఒకటి ఉంటుంది కదా, వ్యక్తిత్వాన్ని చూస్తారు. నియోజకవర్గంలో ఎప్పుడు అందుబాటులో ఉండే నాయకుడు, ఎవరికన్నా పేదల సహాయం అనేది ఖచ్చితంగా సహాయం చేసే నాయకుడు షాజహాన్ బాషా గారు. కాబట్టి ఈయన ఎలక్షన్ లో ఇరవై వేల పైచీలతో ఖచ్చితంగా గెలుస్తున్నాము. షాజహాన్ బాషా గారి నాయకత్వంలో ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరేస్తాము. చంద్రబాబు నాయుడుకి కానుకగా చంద్ర షాజహాన్ బాషాను ఖచ్చితంగా ఎమ్మెల్యే టికెట్ ఇస్తాం.
ఇటు అంటే మైనార్టీ పరంగా కానీ కుల మతాలు ఇంకా గ్రామీణ ప్రాంత వారం కలిగినటువంటి మదనపల్లి నియోజకవర్గంలో అంటే వ్యక్తిత్వానికి లేదా పార్టీకే మొగ్గు చూపుతారా, అంటే కుల మతాలు అనేది, లేదా పార్టీ సింబల్ మీద ఓటు వేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
పార్టీ సింబల్ పైన కూడా చూస్తారు, వ్యక్తిత్వం పైన ఎక్కువ చూస్తారు. ఎందుకంటే ఇప్పుడు షాజహాన్ బాషా అన్న గారు పేరుతో పెట్టి పిలిచేంత చనువు ఉంది. ఎందుకు ప్రతి గ్రామంలో పోతే కూడా వంద మందిని రెండు వందల మందిని పేరుతో పెట్టి పిలుస్తారు. ఇంకా నెక్స్ట్ నాయకులు మైనార్టీ నాయకులు ఎవరో కూడా పేరుతో పిలిచేంత చనువు లేదు. దయచేసి కాబట్టి ఖచ్చితంగా పార్టీలు ఎక్కడ కూడా విలేజ్లో కానీ గ్రామాల్లో కానీ ఇరవై వేలు ఖచ్చితంగా పైచీలకు మెజార్టీ వస్తుంది షాజహాన్ బాషా గారు.
ఓకే అన్న, మీరు చెప్పండి, ఇటు ప్రధానంగా మైనార్టీ పరంగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ తెలుగుదేశం పార్టీలో కానీ ప్రధానంగా మైనార్టీ అభ్యర్థులు ఇక్కడ బరిలో ఉన్నారు. మరి బరిలో ఉన్నటువంటి ఈ నాయకుల్ని ప్రజలు ఏ విధంగా అంటే పార్టీ సింబల్ని చూస్తారా, లేదంటే వ్యక్తిత్వాలు చూస్తారా, లేదంటే ఈ సంక్షేమ పథకాలు ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పలు సంక్షేమ పథకాలు ముందుకు దూసుకుపోతుంది, అలాగే సంక్షేమ పథకాల్ని తీసుకొస్తుంది. అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున మొట్టమొదటిసారిగా షాజహాన్ బాషా పోటీ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చూస్తే కూడా అతను కూడా మొదటి మొదటిసారిగా రాజకీయాల్లో అడుగుపెట్టారు నిసార్ అహ్మద్ గారు కూడా. మరి ఇద్దరు కొత్త అభ్యర్థుల ద్వారా ప్రజలకి ఎటువంటి మెసేజ్ అందబోతోంది? ఇటు మైనార్టీల పరంగా అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు కావచ్చు లేదా ఇతర మతాలు కులాలు కావచ్చు, ఎవరు సపోర్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
గతంలో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు శాసనసభ్యులుగా పనిచేసిన షాజహాన్ బాషా గారు గ్రామ గ్రామాన ఐదు సంవత్సరాలు పనిచేసిన కాల వ్యవధిలో ప్రతి ఒక్క గ్రామం నుంచి మండల స్థాయి వరకు పట్టణ స్థాయిలో కానీ అభివృద్ధి కార్యక్రమంలో మదనపల్లిని అభివృద్ధి పదంలో నడిపించిన ఏకైక నాయకుడు షాజహాన్ బాషా గారు. ఇక్కడ ఆయనకి కులం అంటగట్టకూడదు, మైనారిటీ వర్గం అనేది అంటగట్టకూడదు. ఆయన అందరి వాడు. ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఒక్కరికి కూడా న్యాయం చేసి శాసనసభ్యుడైతే ఇలాగే ఉండాలి, శాసనసభ్యుడిగా ప్రజలు ఎన్నుకుంటే ప్రజా బాధ్యత ఏంటి అని చెప్పి చూపించిన నిర్వచనం చూపించి మదనపల్లి అభివృద్ధిని నడిపించిన ఏకైక నాయకుడు షాజహాన్ బాషా గారు.
ఓకే.
ఆ, అలాగే ఇప్పుడు ఇ- ఇదివరకే సీనియర్ నాయకులు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో, అలాగే జనసేన పార్టీలో కూడా చాలా మంది ఆశావాహులు ఉన్నారు, మాకు తమకంటే తమకే ఎమ్మెల్యే టికెట్ కావాలనేసి. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి షాజహాన్ బాషాకి ఆ, టికెట్ కేటాయించడంతో మిగతా అభ్యర్థులు కానీ లేదా మిగతా పార్టీ నాయకులు కానీ సపోర్ట్ చేసే అవకాశం ఏ విధంగా ఉండాలి?
ఇక్కడ అది మదనపల్లి ప్రజల ప్రజల నిర్ణయం, అది ప్రజా నిర్ణయం. సుమారు పదహైదు సంవత్సరాలు సర్వేలు చేస్తే దాంట్లో ఐవీఆర్ సర్వే కావచ్చు, ఫోన్ అది ఫోన్ కాల్స్లో కావచ్చు, డైరెక్ట్గా కావచ్చు, ప్రతి ఒక్కటి గ్రామ స్థాయి నుంచి కూడా మాకు షాజహాన్ బాషా గారు అయితేనే కరెక్టు, ఆయన అయితేనే మాకు ఒక మంచి పని చేసినాడు, ఆయన అయితే మాకు రోడ్డు ఇచ్చినాడు, ఆయన అయితే మాకు నీళ్ళు ఇచ్చినాడు, ఆయన అయితే మాకు బడి కట్టించినాడు, ఆయన అయితే మాకు హాస్పిటల్ కట్టించినాడు. ఈ విధంగా ప్రజలతో డైరెక్ట్ గా ఎప్పుడు పిలిచినా కూడా పిలిస్తే పలికే వ్యక్తి షాజహాన్ బాషా. ఇది పార్టీ గుర్తించి సీనియర్ ఉన్నప్పటికీ కూడా పార్టీ గుర్తి ప్రజల నిర్ణయం మేరకి, ప్రజా నిర్ణయం మేరకి షాజహాన్ బాషా.
చూశారు కదా, ఆ, ప్రధానంగా చూసుకున్నట్లయితే ప్రజల్లో ఆదరణ పొందినటువంటి అభ్యర్థి, అలాగే మంచితనానికి మారుపేరైనటువంటి షాజహాన్ బాషాకి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసే అవకాశం కల్పిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ ఇటు తెలుగుదేశం పార్టీకి కానీ ఆ, గెలుపు అనేది సునాయాసంగా గెలుపు అనేది చే- చేతికి అవకాశం ఉన్నదనేసి పార్టీ నాయకులు పేర్కొంటున్నారు.